సంఘం అన్నాక అందరూ ఉంటారు. చక్క సీరియస్గా యథార్థమైన భక్తితో దేవుణ్ణి వెంబడించే వాళ్ళు ఉంటారు. అంటి దేవుణ్ణి వెంబడించాలని తహతహలాడే వాళ్ళు ఉంటారు. అంటి అంటనట్టుగా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు. ఎవరిని మనం పొమ్మనకూడదు, రమ్మనకూడదు, ఎవరిని తృణీకరించకూడదు, ఎవరిని బట్టి మనం రెచ్చిపోకూడదు, అసూయపడకూడదు, ద్వేషించకూడదు. మన భక్తి మనదే, మన ఫలం మనదే, మన రక్షణ మనదే. అతని గురించి దేవుడు న్యాయపీఠం ముందు నిన్ను లెక్క అడగడు, నన్ను గురించి నిన్ను అడగడు, నిన్ను గురించి నన్ను అడగడు. వ్యక్తిగత జీవితం గురించి చెప్తున్నా. ఎవరి లెక్క వాళ్ళదే. మనందరము క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడాలి. దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. కాబట్టి సీరియస్ మైండ్ బిలీవర్స్ కోసం చెబుతున్నాను. యేసు ప్రభు నమ్మిన తర్వాత ఏదో నామకార్థ బ్రతుకు బ్రతికే వాళ్ళ కోసం నేను ఈ మాట చెప్పటం లే. కొంతమంది ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు, దేవుని పరిశుద్ధులతో సహవాసం ఉండదు, అపోస్తుల బోధ ఉండదు. అగాపే సంఘంలో ఉండి కూడా అపోస్తుల బోధ అంటే ఏంటో తెలియని వారు ఉన్నారు అనడం ఆశ్చర్యమేం కాదు. ఉన్నారు, ఇంకా బుక్స్ చదవని వారు ఉన్నారు. అపోస్తుల బోధ అంటే ఏంటండి అని ఎర్రిముఖం వేసుకొని ఇలాగా ప్రశ్నార్థకంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. బోధ అంటే అంతా ఒకటే కదా, ఏ పాస్టర్ చెప్పినా అన్న ఎర్రిబాగులు వాళ్ళు ఉన్నారు. అగాపేలో కూడా ఉన్నారు. రక్షణ పొంది మరి కొత్తగా ఏం కాదు, వాళ్ళు రక్షణ పొంది సంవత్సరాలైనా సత్యబోధ కోసం పోరాడే క్యాపబుల్ కాదు వాళ్ళు. చిలకరింపు బాప్తీసం ఎందుకు తప్పు, ముంచడం బాప్తీసం ఎందుకు కరెక్ట్ అని వాళ్ళని ఎవరైనా అడిగితే మాకు తెలియదండి అని యుద్ధంలో నుండి పారిపోయే పిరికి వాళ్ళు ఉన్నారు. They are very పిరికి వాళ్ళు. అసలు అలాంటోడు గిలాదు కొండ వదిలి వెళ్ళిపోవాలని దేవుడు చెబుతున్నాడు. ఎవడు పిరికివాడో, యుద్ధం అంటే భయం ఉన్నవాడు, వాడు గిలాదు పర్వతం విడిచిపెట్టి వెళ్ళిపోవాలన్నట్టుగా. నేనేమనటం లేదు, దేవునికి ఇష్టం లేదు అలాంటి వాళ్ళు. ఉన్న కొద్దిమంది అయినా సరే సత్యము కొరకు పోరాడే ధైర్యవంతులైన సైనికులు దేవునికి కావాలి. పొట్టెందుకు ఓవర్ వెయిట్ ఏమండి? లిఫ్ట్లోని కొంతమంది పడతారనమాట. అందరూ ముందు వెళ్ళి ఆక్యుపై చేస్తే ఒకడు తాయితీగా వచ్చి చివరిని దూరుతాడు.
సరిపోదురా బాబు, ఇంత వెయిట్ ఇది లోడ్ అవుతుందంటే వాడు ఓవర్ వెయిట్. అందరూ చూస్తారు వాడిని, కదలట్లేదురా లిఫ్ట్ అంటే ఆడే దిగుతాడు అనమాట. అలాగే దేవుడి లిఫ్ట్లోంచి కొందరు ఓవర్ వెయిట్ వాళ్ళని ఆయన తీసేయాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు ఫిల్టర్ చేస్తున్నాడు. ఆయన చాట ఆయన చేతిలో ఉంది. చెరిగి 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 పొట్టంతా తీసేస్తున్నాడు. ఎవరైనా దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారు, అసలు దేవుని పట్ల ఆసక్తి లేకుండా మెల్లిమెల్లిగా పక్కకు వెళ్ళిపోతున్నారు, ఏ సహకారం వారి ద్వారా అందటం లేదు, ఏ ప్రేయర్ సపోర్ట్ లేదు, ఏ ఫైనాన్స్ సపోర్ట్ లేదు, ఏ మోరల్ సపోర్ట్ లేదు, మేము ఉన్నాము అని దైవజనుడు పిలిచే ప్రతి పిలుపులో ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళు మెల్లిమెల్లిగా పక్కకి వెళ్ళిపోతారు. దానికోసం మిగిలిన వాళ్ళు బాధపడకూడదు, దైవజనుడు కూడా ఏం బాధపడకూడదు. ఎందుకంటే ఇవి అంత్య దినాలు. దేవుడు అంత్య దినాల కొరకు సిద్ధపరచుకునే దేవుని దావీదు దండు చాలా కొద్ది మంది ఉంటారు. ఆ కొద్ది మంది ద్వారా అంతిమ అబద్ధ క్రీస్తుకి చెమటలు పట్టిస్తాడు దేవుడు. కాబట్టి ఆ ఫిల్టరైజేషన్ దేవుడు ఇప్పుడు నుండే చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త పడితే మంచిది, లేకపోతే ఈ దేవుని చాటులో ఎగిరిపోయే పొట్టులాగా ఉంటే ఆరని అగ్నికి పాత్రులు అవుతారు వాళ్ళు. గట్టి గింజలలాగా మనం నిలబడాలి.